మచ్చలు, ముడతలు లేని, వృద్ధాప్య ఛాయలు దరిచేరని మృదువైన మెరిసే చర్మం ప్రతి మహిళ కోరిక. అందుకు అనుగుణంగా ఎన్నో చర్మ సంరక్షణ విధానాలను పాటిస్తూ ఉంటారు కూడా. కానీ ద్రాక్ష గింజల నూనెను వాడి చూసారా ఎప్పుడైనా? దీనివల్ల బోలెడు ప్రయోజనాలు ఉన్నాయంటున్నారు నిపుణులు. అవేంటంటే, దీని తేలికైన స్వభావం అన్ని నూనెల్లా చర్మ రంధ్రాలకు అడ్డుపడదు. ఇట్టే చర్మంలోకి ఇంకిపోతుంది కూడా. జిడ్డు ఉండదట. అందుకే ఏ కాలంలో అయినా దీన్ని మాయిశ్చరైజర్గా ఉపయోగించవచ్చు. మేకప్ తీశాక క్లీనప్లకు వాడచ్చట. ఈ నూనెలోని న్యూట్రియంట్లు, యాంటీ ఆక్సిడెంట్లు, విటమిన్ ఇ, పాలిఫినాల్స్ వంటివి ఫ్రీ రాడికల్స్తో పోరాటానికి సహాయపడతాయి కూడా. కాలుష్యం వలన చర్మంపై పేరుకుపోయే పిగ్మెంటేషన్ని తొలగిస్తాయి. దీనిలో ఉండే లినోలిక్ ఆమ్లం చర్మం రంధ్రాలు ఉత్పత్తి చేసే నూనెలను సమతుల్యం చేస్తుంది. తద్వారా ముఖానికి తాజాదనాన్ని అందిస్తుంది. ఆస్ట్రిజెంట్ ముడతలు, సాగే గుణం నుండి ఉపశమనం లభిస్తుంది. ఇది అన్ని చర్మ రకాలకు అనువైనది. రాత్రిళ్ళు నిద్రపోయే ముందు ముఖం చల్లటి నీళ్లతో శుభ్రం చేసుకుని 2 నుంచి 3 చుక్కలు అప్లై చేసి 10 నిమిషాలు తేలికగా మసాజ్ చేస్తే చాలు. మెరిసే చర్మం మీ సొంతమవుతుంది.